హాయ్ అండి, నేను మీ శైలజ. అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మా marriage anniversary గుడికి అయితే వచ్చాము. మేము ఎప్పుడు వచ్చామంటే ఈవినింగ్ ఇక్కడికి, అంటే మా ఊరికి ఇక్కడికి కొంచెం ఒక గంట ప్రయాణమేమో, త్రీ థర్టీ అవుతుంది. గుడి తెరిచే టైంకి అయితే వచ్చాము. కాకపోతే కొంచెం స్పెషల్ గా జరుపుకోవాలి అని ఉంటది. మాకు కూడా అలాగే ఉండింది. ఎటైనా వెళ్దాము, ఎటైనా సెలబ్రేషన్ చేసుకుని ముందు ఫస్ట్ గుడికి వెళ్ళి తర్వాత ఏదైనా సెలబ్రేషన్ ఏదైనా చేసుకుందాము, ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు ఏదైనా హోటల్లో మంచిగా తినేసి వద్దాము అనుకున్నాం. కాకపోతే మనీ అయితే లేవు టయానికి. ఇంకా అందుకని ఎందుకులే వెళ్ళడము అన్నాను. ఇంకా మా వారైతే తెగ ఆలోచిస్తున్నారు అనమాట. ఇంకా ఆలోచించొద్దులే, ఏదైతే అదైంది ఆ తల్లి అంటే దేవుడి మీద భారం పెట్టి తల్లి ఎలాగొకటి మనకి మార్గం చూపించదులే అనుకొని ఇంకా అలా ఉండిపోయాము. డబ్బులు లేకపోయినా నేను ఇదిగో ఈ చీర మావయ్య వాళ్ళు పెట్టారు, మామయ్య అత్తయ్య వాళ్ళు దగ్గర వాళ్ళు. అంటే పెళ్లికి మేము పెళ్లి చేసుకున్న తర్వాత బట్టలు పెడతారు కదా, అట్లాగా బట్టలు పెట్టడానికైతే రమ్మన్నారు. ఇంటికి వచ్చి భోజనం చేసి బట్టలు పెడతాము రమ్మంటే మేము ఆ రోజు కుదరలేదు. కుదరపోయేసరికి రాలేదని ఇంకా వాళ్ళే ఇంకా మా బావ చేత అయితే పంపించారు ఆ సంక్రాంతి రోజు. ఇంకా ఇదైతే మ్యారేజ్ డేకి ఇంకా ఈ చీర కట్టుకుంటే బాగుంటదని ఇంకా కుట్టించాను ఇట్లా మోడల్ గా. ఈ బ్లౌజ్ కి వచ్చి సెవెన్ హండ్రెడ్ తీసుకుంది. మరి కాస్ట్ నాకు ఎక్కువ అనిపించింది. మళ్ళీ దాంతో ఈ చీర జిగ్ జాగ్ కానీ లైనింగ్ కానీ అవి ఒక నూట యాభై తీసుకుంది. మొత్తం కలిపి ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకుంది. ఇంకా వాటికే ఖర్చు అయిపోయినాయి. ఇంకా ఇటు రావడానికి అయితే మనీ అయితే లేవు. ఇంకా మా వారైతే బట్టలు కూడా ఏం తీసుకోలేదు. ఇంకా పెళ్లి బట్టలే ఉన్నాయి కదా, వైట్ షర్ట్ అదైతే వేసుకున్నారు. సంక్రాంతి తీసుకున్న ప్యాంట్ వేసుకున్నారు. నా గురించి ఆలోచిస్తారు కానీ ఆయన గురించి ఇంకా ఆయన మర్చిపోతారు అనమాట. ఇంకా నేనైతే మనీ లేవు కదా ఎందుకు ఆలోచించడము, పనికైతే వెళ్ళు. మా వారిని అయితే పనికి పంపించేసాను. పంపిస్తే ఇంక నేను మ్యారేజ్ డే కదా, ఇంకా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకొని ఇంకా రీల్స్ ఫ్రెండ్స్ వీళ్ళంతా ఫోన్ చేస్తే మాట్లాడుతా ఉన్నా. మాట్లాడుతా ఉండగా మళ్ళీ మా ఆయన సడన్ గా ఫోన్ చేసి ఆ బయటికి వెళ్దాము రెడీ అయ్యి ఉండని చెప్పారు. పనికి వెళ్ళావు కదా మరి అట్లాగా అని అంటే నేను మధ్యాహ్నం వచ్చేస్తాను, నా బదులు నాన్న వెళ్తారులే అన్నారు. అవునా, మరి మనీ ఇచ్చారా, అమౌంట్ అందాయా అని అంటే లేదు నేను తీసుకెళ్తా కదా ఎలాగోలాగా అన్నారు. అనేసరికి ఇంక నేను ఏం మాట్లాడుకోకుండా గబగబా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా వెళ్ళే టైంకి పేమెంట్ అయితే అందింది. ఇంకా పేమెంట్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఆ పేమెంట్ పట్టుకొని ఇంకా గుడికి అయితే వచ్చాము. ఈ గుడి తెరుస్తారో లేదో అనుకున్నాం కానీ తెరిచారు. స్వామి ఏమో మూడున్నరకి తెరుస్తారని చెప్పారు. మేము కరెక్ట్ ఆ టైంకి వెళ్ళాం. ఇంకా బయట అంతా క్లీన్ చేస్తా ఉన్నారు వర్కర్స్. కొంతమంది జనాలు వచ్చారు అప్పుడు. చాలా ప్రశాంతంగా ఉంది ఈవినింగ్ టైంలో. ఈ గుడి జంగారెడ్డిగూడెంలో ఉంది, వెంకటేశ్వర స్వామి. చాలా బాగుంటది ప్రశాంతంగా. శనివారం అయితే బాగుంటది. అంటే కొండ పైన ఉంటది గుడి. లొకేషన్ కూడా సూపర్ ఉంటది. ఇక్కడ ఫోటో షూట్ కూడా వస్తా ఉంటారు కొంతమంది. నేను ఈ రోజు వెళ్ళిన ఈవినింగ్ టైంలో ఎవరో అమ్మాయి ఫంక్షన్ అనుకుంటా, ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ గుడికి వచ్చి స్వామిని అడిగిన అడిగారు ఫొటోస్ దిగొచ్చా అంటే దిగొచ్చు అన్నారు. ఇంకా వీడియోస్ అవి చేస్తా ఉన్నారు. ఇంకా మా దర్శనం అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా కూర్చొని కాసేపు వెంకటేశ్వర స్వామి నామాలు చదివి కొన్ని ఫొటోస్ ముందే దిగాము. స్వామి రాకముందే కొంచెం ఖాళీగా ఉన్నామని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా బయటకు అయితే వచ్చాము. ఇంకొచ్చి ఇంకా ఆంజనేయ స్వామి ఏలూరు రూట్ లో ఉంది, జంగారెడ్డి గురించి ఏలూరు దారిలో. ఇంకా అటువైపు అయితే వెళ్దాం అనుకొని వెళ్ళాము. అంటే ఎప్పటి నుంచో ఉండింది అక్కడికి వెళ్ళాలి, చూడాలి, కొబ్బరికాయ కొట్టాలని. ఇప్పటికైతే తీరింది మా మ్యారేజ్ కి. అక్కడికైతే వెళ్ళిపోయాం. అక్కడికి లాంచ్ చూసేసరికి మాకు చాలా అసలు చెప్పలేను పట్టలేనంత ఉండింది. అసలు అనుకోలేదు లోన్ ఎంత బాగుంటదని. చాలా బాగుంది. కాకపోతే లోన అక్కడ వీడియోలు ఫొటోస్ తీయకూడదంట, అందుకని నేను తీయలేదు. ఇంకా బయట అటు కూర్చొని అలా కాసేపు వీడియో అయితే తీసాను. ఇంకా స్వామి గారి దగ్గర ప్రసాదంగా ఈ అరటి పండ్లు అయితే పెట్టాను. తర్వాత తిరిగి దర్శనం అయిన తర్వాత ఇంకా మాకైతే ఇచ్చారు రెండు అరటి పండ్లు. అవైతే ఇద్దరం ఒక్కొక్కటి తిన్నాం. తిన్న తర్వాత అక్కడ లో ఆ షాప్ లో ఈ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇవి ఉన్నాయి. ఆ విగ్రహాలు అయితే ఏదో ఒకటి ఇంటికి తీసుకెళ్ళాలి అంటే నాకు ఈ రెండు రోజుల నుంచి స్వామిని కల్లోకి వస్తున్నారు బాగా, అందుకని తీసుకెళ్లి ఇంట్లో పెడదామని తీసుకున్నాను. ఎప్పుడైనా చూపిస్తాను విగ్రహం, ఇప్పుడైతే చూపించలేదు, చూపిస్తాను తర్వాత వీడియోలో. ఇంకా షాప్ లో తిరిగి అలాగా కూర్చొని వీడియో తీస్తున్నాను. ఈ ఎదురుగా ఉండే చెట్లేమో ఒక్కొక్క చెట్టుకి ఆ ప్రదక్షిణాలు ఉన్నాయి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో ఏంటి అనేది అది. మళ్ళీ వాటికి శ్లోకాలు కూడా ఉన్నాయి అన్నమాట. శ్లోకాలు మళ్ళీ దేని గురించి అంటే దాని చుట్టూ తిరిగితే ఏం ఫలితం దక్కిద్ది అనేది కూడా అక్కడ రాశారనమాట ఆ చెట్టు మీద. ఇంక మేమైతే సంతానం కోసము కొంచెం అభివృద్ధిలోకి రావాలని ఇంకా చెట్లు చుట్టూ అయితే రెండు మూడు చెట్లు మీద చుట్టూ అయితే తిరిగాము. తిరిగి ఇంకా అలసిపోయి అలా కూర్చుని వీడియో తీస్తున్నాం. ఆ గుడి అటు లోన వైపు మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చాం కదా అని ఇంకా వెళ్ళలేదు. ఇంకా అలా తిరిగేసి ఇంకా బయటకైతే వచ్చాం. చాలా బాగుంది. మళ్ళీ ఇలా చూసారు కదా నా వెనక వైపు బ్యాక్ సైడ్, ఇప్పుడు మళ్ళీ ఇలా లోనకుంది కదా, ఇలా బయట వైపు చుట్టూరు కడుతున్నారు. అసలు చాలా బాగుంది. ఎప్పటి నుంచో అనుకునేది ఈ రోజుతో నెరవేరింది అనమాట మా పెళ్లి రోజు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారైతే అక్కడ చెప్పులు అయితే పెట్టేసి వెళ్ళాం కదా, ఆ చెప్పులు అయితే తీసుకొని ఇంకా అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. మళ్ళీ మంగళవారము అక్కడ అన్నదానం కూడా ఉందంట. మరి మేము మార్నింగ్ రాలేదు కాబట్టి ఈవినింగ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎప్పుడు మూసేసి ఉంటారు. అన్నదానం చేసి అన్నదానం పెట్టే ఉంటారు పొద్దున మార్నింగ్. ఇంకా అటు కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. ఇంకా వాష్రూమ్కి వెళ్ళి ఇంకా బయటకు అయితే వచ్చాము. అదంతా చూపిద్దును కానీ కుదరట్లేదు చీరతో కొంచెం అంటే నడవడానికి. కానీ నా చేతిలో మళ్ళీ ఒక కవర్ ఉంది, దాన్ని మొయ్యాలి. అందుకని కొంచెం తీయడం అంటే షార్ట్లు తీసాను, ఎక్కువ అంత లెందీగా లేదు వీడియో, అక్కడక్కడ తీసాను వీడియో. అనుకోకుండా వచ్చాం కదా. ముందే నేను ఎటు నెలలు వీడియో తీయాలనుకుంటే కంపల్సరీగా పర్టికులర్ గా తీస్తా ఉంటా. అనుకోకుండా వెళ్ళిన దానికి నేను సరిగ్గా తీయలేక తీయను, తీయాలనిపించదు. అప్పుడు ఏదో అక్కడక్కడ అలా తీసాను. మ్యారేజ్ డేకి అంటే ఎట్లా జరుపుకున్నాం అనేది ఎలాగైంది అని చూపిద్దామని వీడియో అయితే చాలా వారాలు రెండు వారాలు అలాగ అయిపోతుంది వీడియోస్ ఏం పెట్టక, ఇప్పుడైనా పెడదామని ఈ షార్ట్ లాగ్ అయితే చేశాను. ఇంకా తినడానికి అయితే ఇటు రెస్టారెంట్ కి అయితే వచ్చాము. ఫస్ట్ చికెన్ మంచూరియా తిన్నాం, తర్వాత ప్రాన్స్ మటన్ చికెన్ పెడతానన్నారు. అయితే నేను మేము మటన్ తిన్నాం కదా అని మటన్ వద్దు అన్న, ఫిష్ పెడతారేమో అనుకున్నా, లేదు ఆ రెండే పెట్టారు. బిల్లు మాత్రం మామూలుగా లేదు, బిల్లు బాగా వచ్చింది. ఇంకా మా ఆయన అయితే తింటూనే ఫోన్ చూస్తానే ఉన్నారు, పక్క తింటున్నారు ఫోన్ నొక్కుతానే ఉన్నారు. నేనైతే వీడియో తీస్తా ఉన్నాను. మా ఆయన అయితే ఉంగరం చిటికిన వెలుకు వేసుకున్నారు, ఉంగరం అయితే పట్టట్లేదంట, అందుకే చిటికిన వెలుకైతే వేసుకున్నారు. బిర్యానీ అయితే చాలా బాగుంది, కాకపోతే ఎక్కువైనట్టుంది. ముక్కలకైతే చప్పకున్నాయి కానీ బిర్యానీ అయితే కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంది. అలాగ అయితే తినేసి అయితే వచ్చాం. తినేసి వస్తుండగా ఇంకా అత్తయ్యలు అయితే బిర్యానీ తీసుకురమ్మన్నారు, బకెట్ బిర్యానీ తీసుకురమ్మన్నారు. కానీ అది నలుగురు కంటే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత తిన్నాం కదా, వాళ్ళిద్దరే కదా అనుకో. ఇంకా మా మరిది ఉన్నారు కానీ ఆయన తినరు బిర్యానీ, వేడికి తినడం లేదు, ఇంకా అందుకని తీసుకురాలేదు, మామూలుగా సపరేట్ గా వేరే తీసుకొచ్చాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మా ఊరు దగ్గరలో అయితే వచ్చేసాము. ఇదంతా ఫామ్ ఆయిల్ తోటలు. ఇదిగో మామిడి చెట్టు కనిపిస్తుంది, ఇదైతే అక్కడ మా పొలాలు ఉన్నాయి, కౌలుకైతే ఇచ్చాము. ఇదంతా కడుతున్నారు ఇల్లులు అయితే ఇక్కడ దాకా ఈ ఖాళీ ప్లేస్ అంతా ఇక్కడే మా వారు పని చేస్తారు. ఇక్కడ కొన్ని కొన్ని ఊర్లు ఉన్నాయి దగ్గర దగ్గరలో, అక్కడ కూడా ఇల్లులు ఇలాగే సైట్లు కడుతున్నారు. మా ఆయన అయితే రోజు డైలీ వెళ్తున్నారు. ఇంకా మధ్యప్రదేశ్ వాళ్ళు అటు నుంచి కూడా వచ్చారు జనాలు. అటు కొంతమంది ఊర్లు కొంతమంది ఇలా పనిచేస్తున్నారు అనమాట. ఫైనల్ గా అయితే మా marriage anniversary అయితే ఇలాగైతే జరిగింది. మార్నింగ్ కొంచెం అప్సెట్ గా ఉన్న ఈవినింగ్ కల్లా క్లియర్ అయిపోయింది. చాలా సంతోషంగా హ్యాపీగా అనిపించింది మా వారికి. మీకెలాగో మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంటికైతే వచ్చేసాం. Bye bye.